హలో ఫ్రెండ్స్, మన పురాణాలు, మన మహాభారతం, మన రామాయణం మనం చిన్నప్పటి నుంచి కథలా విన్నాము. కానీ నిజానికి అవి కథలు కావు. అవి మనం అప్పుడే టెక్నాలజీ అంటూ గొప్పగా చెప్పుకుంటున్న ప్రతి ఆవిష్కరణలకు మూలం. ఇప్పుడు మనం mobile phone, internet, air craft, మిసైళ్ళు, satellites ఇవి అన్నీ ఆధునిక శాస్త్రవేత్తలు కనిపెట్టారని అనుకుంటున్నాం. అవి కొత్తగా తయారైనవి అని నమ్ముతున్నాం. కానీ ఒకసారి రామాయణం, మహాభారతం లోతుగా చదివితే మన మైండ్ ఒక్కసారిగా కుదుపు తింటుంది. ఎందుకంటే మన పురాణాలు వర్ణించినవి ఇప్పటి శాస్త్రం వర్ణిస్తున్న దానికంటే ముందు నుంచే ఉన్నాయి. గమనించండి, ఇది మనం ఊహించి చెప్పడం కాదు, కథ కాదు. మనం సమాధులు తవ్వి తీయాలని కూడా లేదు, పుస్తకాలు చదవాలి చాలు. రామాయణంలో పుష్పక విమానం ఉంది కదా, దాని వర్ణన ఏముంటుంది తెలుసా? విమానం నేరుగా పైకి లేస్తుంది, మేఘాల మధ్య తిరుగుతుంది, మేఘాల మధ్య ఎగురుతుంది. ఎవరైనా నడపకపోయినా స్వయంగా నడుస్తుంది, మనసు అనుకున్న దిశలో వెళ్తుంది. ఒక్క రాజును తీసుకెళ్లడం కాదు, వందల మందిని కూడా మోయగలదు. ఇప్పుడు మనం దీనిని ఏమంటాం? VTOL jets, auto pilot system, Airbus, Boeing. అంటే రామాయణంలో ఉన్నది మనం ఇప్పుడు కొత్తగా తయారు చేసి మేము కనుక్కున్నాం అంటున్నది. అదే మహాభారతంలో బ్రహ్మాస్త్రం, దానిని ఎలా వర్ణించారు? ఒక ప్రాంతం మొత్తాన్ని వేడి తరంగాలతో దహనం చేస్తుంది. ఆకాశం తెల్లని వెలుగుతో పగిలిపోతుంది. కాంతులు రెప్పపాటిలో దారి తప్పిస్తాయి. భూమి కంపిస్తుంది. మరణాంతక కిరణాలు ఎముకలు దాకా చొచ్చుకుపోతాయి. ఇది మరి ఏమిటి? న్యూక్లియర్ బాంబ్, అణు వికిరణం, బ్లాస్ట్ వేవ్స్. ఏదో మంత్రిక శక్తి కాదు, ఇది శౌర్యం రూపంలో దాచిపెట్టిన శాస్త్రం. మహాభారతంలో సంజయుడు హస్తినపురంలో కూర్చొని కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నది లైవ్గా చెబుతాడు. ఇది మనం ఇప్పుడు ఏమంటాం? Live telecast, remote viewing, satellite vision. మనకు అనిపించింది ఇది యోగా శక్తి. కానీ వర్ణన చదివితే ఇది క్లియర్గా సిగ్నల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థలా ఉంటుంది. మనం ఇప్పుడు మాత్రమే శాటిలైట్లు ఆవిష్కరించినట్లే వాళ్ళు ఎప్పటికే వాడారు. విభీషణుడు రాముడికి లంకలో ఉండే అన్ని చోట్ల మ్యాప్ చెబుతాడు. ఇది GPS కదా. మనం ఇప్పుడు మ్యాప్స్ అని వాడుకునే కాన్సెప్ట్ వాళ్ళు అప్పటికే సమాచార రూపంలో పంచుకున్నారు. ఇంకా సేతు నిర్మాణం, రాళ్ళు నీళ్ళ మీద తేలాయి. ఇది మంత్రశక్తి కాదు, ఫ్రీక్వెన్సీ యాక్టివేషన్ ఆఫ్ మెటీరియల్స్ అని ఇప్పుడు సైన్స్ the ఒక బ్రాంచ్ కూడా ఉంది. లైట్ వెయిట్ బ్లాక్స్ తో బ్రిడ్జెస్ నిర్మించే వ్యవస్థలు ఇప్పుడు పరిశోధనలో ఉన్నాయి. వాళ్ళు అప్పుడే చేసేశారు. ఇప్పుడు నేను మీకు ఒక నిజం చెబుతాను. మన పురాణాలు ఇప్పటి వరకు మనకు కథల్లా అనిపించాయి. ఎందుకంటే వాటి భాష ఉపమాల రూపంలో ఉంది. మన ఋషులు శాస్త్రాన్ని నేరుగా చెప్పలేదు. ఎందుకంటే ఆ శక్తి తప్పు చేతుల్లో పడితే ఒక మూర్ఖుడు ప్రపంచాన్ని నాశనం చేసేవాడు. అందుకే శాస్త్రాన్ని మంత్రాల రూపంలో, ఆయుధాల రూపంలో, దైవశక్తుల రూపంలో చెప్పారు. అది రక్షణ కోసం, సమాజాన్ని కాపాడటానికి. మరి పాశ్చాత్య దేశాలు ఏం చేశాయి? వాళ్ళు మన పురాణాలను కథలా చదవలేదు.
శాస్త్రంలా చదివారు. మనం మర్చిపోయిన విషయాలను వాళ్ళు పునః అధ్యయనం చేసి వాటి వెనుక ఉన్న సూత్రాలను అర్థం చేసుకుని తమ భాషలో రాసుకుని మేము కనుక్కున్నాం అని ప్రపంచానికి చెప్పారు. ఒక్క ఐన్స్టీన్ ఎందుకు భగవద్గీత చదివాడు? ఓపెన్హైమర్ ఎందుకు అణుబాంబు పేల్చినప్పుడు గీత శ్లోకాలు అన్నాడు? ఎందుకంటే వారు తెలుసుకున్నారు, ఈ గ్రంథంలో దాగి ఉన్నది మనిషి అర్థం చేసుకోలేని స్థాయి జ్ఞానం అని. మన పురాణాలు మనం అనుకున్నట్టుగా పాత కథలు కాదు. అవి భవిష్యత్తును కూడా చూపే ఒక అద్దం. మనం మర్చిపోయింది వాళ్ళు తిరిగి చదివారు. ఇప్పుడు చాలా మంది అడుగుతారు, ముందు పుట్టింది ఏది? మన పురాణంలో చెప్పిన టెక్నాలజీయా లేక ఆధునిక శాస్త్రమా? నిజానికి ఈ పోలిక అవసరం లేదు. ఎందుకంటే ముందుగా పుట్టింది పురాతన జ్ఞానమే. వారి దగ్గర ఉన్నది సంపూర్ణ రూపం. మన దగ్గర ఇప్పుడు ఉన్నది ఆ సంపూర్ణతలో చిన్న భాగం. మనము కొత్తగా చూపిస్తున్నది పాతదే, కొత్త ప్యాకేజింగులో. ఎవరు గొప్ప అనేది ప్రశ్నే చిన్నది, నిజం మరింత పెద్దది. మన పురాణాలు ప్రపంచం మొత్తం చూసే ఒక గ్రంథాలయం. మన ఋషులు చెప్పింది మనిషి విశ్వంలో ఉన్న సూక్ష్మ శక్తులను ఎలా ఉపయోగించుకోవాలో. మనం ఇప్పుడు మాత్రమే సైన్స్ ద్వారా వాటిని కొత్తగా అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి మన పురాణాలు మత పుస్తకాలే కాదు, అవి మానవ నాగరికతకు వచ్చిన మొదటి సైన్స్ పుస్తకాలు. మన పూర్వజులు శాస్త్రవేత్తలు, రశ్మిక శాస్త్రవేత్తలు, ప్రపంచానికి మొదటి జ్ఞానాన్ని ఇచ్చిన మహానుభావులు. మనం ఇప్పుడు చేసే పని అది గర్వించడం కాదు, నిజాన్ని అంగీకరించడం, మన జ్ఞానాన్ని మళ్ళీ తిరిగి ప్రపంచానికి చూపించడం. అదే మన పని, అదే మన బాధ్యత, అదే మన గౌరవం. మన పురాణాలు మనకు కథలు కాదు, అవి కోల్పోయిన జ్ఞానం. మన రాముడు, మన కృష్ణుడు, మన ఋషులు వీరు ఆధ్యాత్మిక మహానుభావులే కాదు, శాస్త్రాన్ని, ప్రకృతిని, విశ్వశక్తులను అర్థం చేసుకున్న మొదటి శాస్త్రవేత్తలు. ఆధునిక ప్రపంచం ఇప్పుడు మన పురాతన జ్ఞానాన్ని మళ్ళీ కొత్త పేర్లతో ప్యాక్ చేసి మన ముందుంచుతోంది. గొప్పది వారు కాదు, గొప్పది మనం కోల్పోయిన చరిత్ర. మన పని ఒక్కటే, మన పురాతన జ్ఞానంపై గర్వించాలి. అదే నిజమైన శాస్త్రం అని ప్రపంచానికి మరోసారి చూపించాలి. Thank you. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.